నరసింహ ముదిరాజ్, పెద్ద కాపర్తి గ్రామం, చిట్యాల మండలం. నేను ప్రస్తుతం సంటి పని చేసుకుంటూ యువజన సంఘాల నెహ్రూ కేంద్రం వాలంటరీగా గత పదేళ్ల క్రితం ఈ చిట్యాల మండలంలో ఉన్న అన్ని యువజన సంఘాలతో మమేకమై స్వచ్ఛంద కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ ఈరోజు ఈ పెద్ద కాపర్తి గ్రామంలో ఉన్న యువజన సంఘాలను కూడా ఒక ఒక తాటి మీద తీసుకొచ్చి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్సే కానీ వార్డ్ మెంబర్స్ ఎలక్షన్స్లల్లా యువజన సంఘాలకు ప్రియారిటీ, ఏ పార్టీ అయినా ప్రియారిటీ ఇవ్వాలని యువజన సంఘాల తరఫుగా ఒక నెహ్రూ కేంద్రం వాలంటీర్గా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు నేను ప్రజెంటు చిట్యాల మండల తెలంగాణ ముదిరాజు కోశాధికారిగా మా ముదిరాజు కులా కులాలకు ఈ ప్రస్తుతం ఉన్న congress ప్రభుత్వం కానీ, ఇంత ముందుకున్న trs ప్రభుత్వం కానీ మాకు ఏది చేయలేదు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, బీసీడి నుంచి బీసీఏలకు మార్చి విషయాన్ని లేవనెత్తించారు. మాతోటి ఓట్లు దండ దండుకొని ఇప్పుడు మాట మార్చే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, మిగతా ఈ లోకల్ మంత్రులు అయితేనేమి, అదేవిధంగా ఈ లోకల్ సర్పంచులు నాయకులు మా కుల సంఘాలకు కూడా ప్రముఖమైన పాత్ర కల్పించాలి. అదేవిధంగా అన్ని రంగాలలో అన్ని కులాలు ముందుకు వస్తున్నా కానీ మా ముదిరాజు యువత, మా ముదిరాజు కులాలు ఏ పార్టీలో ఉన్నా జెండాలు మోసే కాడనే జెండాలు మోసే కాడనే కాదు, సీటు ఎక్కే కాడ కూడా ముందుండాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా నా నా కుటుంబ సభ్యులైనటువంటి ముదిరాజు కుటుంబం అన్ని రంగాలలో ముందు ముందుండడం కోసం నేను అన్ని పార్టీలతో మమేకమై అందరినీ కలుపుకపోతూ ఈరోజు ఒక యువజన సంఘ నాయకునిగా స్కూళ్ళు అయితేనేమి, హాస్టల్స్ అయితేనేమి, అదేవిధంగా అదేవిధంగా దేవాలయాలు అయితేనేమి, ఈ జయంతులు అయితేనేమి, వర్ధంతులు అయితేనేమి, అన్ని పార్టీలతో మమేకమై చేయడానికి కారణం ఏమిటంటే ఈ పెద్ద కాపర్తిలో అన్ని రకాలుగా యువజనులు, అదేవిధంగా ప్రముఖమైన నాయకులు, లీడర్సు అన్ని పార్టీలలో ఉండాలి. అందరితో కలుపుకొని రాజకీయాలు చేయాలి కానీ కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని రాజకీయాలు చేయొద్దని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న జేఎస్ఆర్ గ్రూప్ కంపెనీ మీద జేఎస్ఆర్ ఇండస్ట్రీస్ ప్లాట్ల విషయాలలో కూడా గ్రామ పంచాయతీకి నిధులు ఎన్ని వచ్చినాయో కూడా సూచించలేదు. అదేవిధంగా ప్లాట్లు ఇచ్చిరంటారు కానీ ఆడొకటి ఆడొకటి అది కా మూల మూలకు గిత్త గిత్త ఏదో చూపించిరంట. దాని మీద కూడా ఈ నాయకులు స్పందించి మనకు ఏడైతే వాళ్ళు సూచించిరో వాళ్ళ పార్కే కానీ అయితే జిమ్ముకు సంబంధించిన ఇప్పుడు నరేంద్ర మోడీ గారు జిమ్ముకు సంబంధించి కొన్ని ఎక్విప్మెంట్స్ని ఇచ్చారు. అది జిమ్ముకు సంబంధించింది మన ఊర్లో నిర్వహించలేదు, అది నిర్వహించాలి. అదేవిధంగా యువకులకు కావాల్సిన బిల్డింగ్ని పశువుల ఆసుపత్రిగా మార్చారు. గ్రంథాల గ్రంథాలయం కావాల్సిన చెరక కంపెనీని చెరక కేంద్రాన్ని వాటర్ ప్లాంట్కు మరియు గ్రంథాలయానికి వాడారు. గ్రంథాలయం విశాలంగా ఉండాలి. గ్రంథాలయంలో ఉన్న వాలంటరీ కూడా జీతాలు సరిగా వస్తలేవంట. ఆ జీతాల గురించి కూడా నాయకులు, యువకులు, ఈ గ్రామకు సంబంధించిన పెద్దలు మిగతా దేశాలలో బతుకుతురు, మిగతా రాష్ట్రాలలో బతుకుతురు, అదేవిధంగా పట్టణాలలో బతుకుతురు. వాళ్ళందరూ నా నా ఇంటర్వ్యూ విని ఈ ఈ పెద్ద కాపర్తి విలేజ్కి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నా. మన పెద్ద కాపర్తి యువకులనే కానీ పెద్ద మనుషులనే కానీ విద్యావేత్తలని కూడా కోరుకుంటున్నా.